ధర్మం గల రాజు అనే కథ చెప్పుకుందాం ఈరోజు. ఒకప్పుడు విశాలపురి అనే రాజ్యాన్ని ధర్మవర్తనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన పేరుకు తగ్గట్టుగానే అపారమైన ధర్మాన్ని, న్యాయాన్ని పాటించేవాడు. తన రాజ్యంలో ప్రతి ఒక్కరూ సంతోషంగా, న్యాయంగా జీవించాలని కోరుకునేవాడు. ఆయన పాలనలో ప్రజలు సుఖంగా ఉండేవారు. ఒకరోజు భాగ్యవంతుడైన ఒక వ్యాపారి ధర్మవర్తనుడి వద్దకు వచ్చి కన్నీళ్లు పెట్టుకుంటూ మొరపెట్టుకున్నాడు. మహారాజా, నేను ఎంతో కష్టపడి పెంచిన మామిడి తోట నుండి నిన్న రాత్రి 10 అత్యంత విలువైన మామిడి పండ్లను ఎవరో దొంగిలించారు. వాటి విలువ కొద్ది మొత్తమే కావచ్చు, కానీ ఇతరుల సొమ్మును దొంగిలించడం ధర్మం కాదు. దయచేసి దొంగను పట్టుకొని శిక్షించుడి మహాప్రభు అని మొరపెట్టుకున్నాడు. రాజు ధర్మవర్తనుడు వెంటనే తన సైనికులను పంపి దర్యాప్తు చేయించాడు. రాత్రికి రాత్రి ఆ దొంగను పట్టుకున్నారు. దొంగను రాజు ముందు హాజరుపరిచారు సైనికులు. ఆ దొంగ ఒక పేద రైతు. అతను ఆకలికి తాళలేక తన చిన్న పిల్లల ఆకలి తీర్చడానికి తప్పనిసరి పరిస్థితుల్లో ఆ పండ్లను దొంగిలించానని కన్నీళ్లతో వేడుకున్నాడు. రాజ్యంలో ఉన్న ప్రజలందరూ దొంగతనం తప్పే, శిక్ష పడాల్సిందే అని అనుకున్నారు. కానీ రాజు ధర్మవర్తనుడు ఆలోచించాడు. ఒక పేదవాడు ఆకలితో దొంగతనం చేస్తే కేవలం అతనికి శిక్ష వేయడం మాత్రమే న్యాయమా అని తన మనసులో ప్రశ్నించుకున్నాడు. అప్పుడు రాజు ఇలా తీర్పు చెప్పాడు. దొంగతనం చేసినందుకు శిక్ష తప్పదు. దొంగిలించిన 10 పండ్ల విలువకు 10 రేట్లు అనగా 100 పండ్ల విలువ జరిమానా కట్టాలి. ఆ జరిమానా సొమ్ముతో వ్యాపారి మామిడి పండ్లను తిరిగి కొనాలి. ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. ఇంత చిన్న తప్పుకు ఇంత కఠిన శిక్ష అని గుసగుసలాడారు. తర్వాత రాజు సభలో అందరికీ అర్థమయ్యేలా ఇలా వివరించాడు. నేను చెప్పిన 100 పండ్ల విలువైన జరిమానా ఆ దొంగ పేదరికాన్ని నిర్మూలించడానికి. నా రాజ్యంలో ఏ ఒక్క పౌరుడు కూడా ఆకలితో దొంగతనం చేయవలసిన అవసరం లేదు. నా పాలనలో పేదరికం కూడా ఒక పెద్ద లోపమే. కాబట్టి సరిపడ ధనము నా సొంత ఖజానాలో నుండి ఇస్తాను అని చెప్పాడు ప్రజలందరి ముందు. అలాగే చేశాడు. ఇలా రాజు తన సొంత ఖజానా నుండి ఆ పేద రైతుకు జరిమానా కట్టడానికి సరిపడ్డ డబ్బు ఇచ్చి ఈ రోజు నుండి నువ్వు పేదవాడివి కాదు. ఈ డబ్బుతో ఒక చిన్న వ్యాపారం ప్రారంభించు. ఇకపై నీ పిల్లలు ఆకలితో ఉండకూడదు అని ఆదేశించాడు. అదే సమయంలో వ్యాపారి వైపు తిరిగి, నీ సంపదలో కొంత భాగాన్ని పేదవారికి సహాయం చేయడానికి వాడాలని సలహా ఇచ్చాడు. ఈ తీర్పుతో ప్రజలు ఆనందంతో చప్పట్లు కొట్టారు. రాజు కేవలం శిక్ష వేయడం మాత్రమే కాకుండా సమస్య మూలాన్ని, పేదరికాన్ని పరిష్కరించాడని, ప్రతి ఒక్కరి పట్ల దయ చూపించాడని అందరూ రాజుకు జేజేలు కొట్టారు. ఈ కథలోని నీతి: న్యాయం అంటే కేవలం శిక్షించడం కాదు, సమస్య యొక్క మూల కారణాన్ని పరిష్కరించి ధర్మాన్ని పాటించడం. నిజమైన రాజు ప్రజల ఆకలిని, బాధలను కూడా తన బాధ్యతగా భావిస్తాడు.